నమస్తే వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ ఏలూరు జిల్లా ఆరుగిపల్లి మండలం వడ్లమాలలో మహాత్మ జ్యోతిరావు పులి జయంతిని సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సీఎం నారాయణ చంద్రబాబు నాయుడు పర్యటించారు బీసీ వర్గానికి చెందిన భక్తుల జగన్నాథం కి సంబంధించిన క్షౌరశాల వెళ్లి ఆయన స్థితిగతులు తెలుసుకుని వారికి కొన్ని క్షౌరశాలకు సంబంధించిన కొన్ని ఆధునాతన పరికరాలను ఈ కుటుంబానికి అందజేయడం జరిగింది అలాగే వారికి షాప్ నిర్మాణానికి స్థలంతో పాటు షాప్ ను ఏర్పాటు చేస్తానని ఉంటానికి ఇల్లు కూడా ఏర్పాటు చేస్తానని ఆరు నెలల్లో అవి రెండు జరగాలని అధికారులను ఆదేశించారు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పేదరికం నిర్మలన దేహంగా పెట్టుకుని ఈ యొక్క కార్యక్రమం వల్ల అందరూ కూడా వారి వృత్తుల్లో వారు ఉంటూ అభివృద్ధి చెంది కుటుంబ పరిస్థితుల్ని ఆర్థిక పరిస్థితులు మార్చుకోవాలని సిఎం నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క బీసీ కుటుంబానికి తెలిపారు మొత్తం షాపు రేకులు బట్టి అండి ఎన్ని చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం పట్టండి ఇక్కడే నాకు ఇదే చేయడం ఫస్ట్ షెడ్ బ్యాంక్ పెట్టామండి అక్కడ చేస్తాం మళ్ళీ షోర్ పెట్టుకున్నాము మళ్ళీ లాస్ట్లో అడుగుతున్నాం బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికాడి నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది అట్లా కూర్చుంటాం కాపల కాసి ఎవరు వస్తే అంతేగా వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు మాములుగా చిన్నపిల్ల వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ అడుగున్నారు ఎవరికాళ్ళు మిషన్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు ఒకటి అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికి కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారు అండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్న పిల్లలు చిన్న పిల్లలు అయితే చదువు లేదు ఎంతమంది అన్నదమ్ములు మేము మొత్తం ఆరుగురు ఆరు మంది ఆరు మంది వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు తీసుకున్నారు ఎవరి ద్వారా ఎవరి కాడు పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు అండి నాకు బాబాబు బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక పని నేర్పించాడు మా పాము లేదు సవిత్ తినడానికి కూడా అసలు ఏం జరుగుబడి ఒకసారి అవుతుంది అసలు పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవం ఏమి లేదు పెద్ద అమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే తీస్తే మా దగ్గర వదిలేశారు చనిపోయింది కాబట్టి కూతురు మా దగ్గర ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి పాప ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుకు పెళ్ళిక ఇంకా లేదండి బాబు ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బీసీ కార్పొరేషన్ లోన్ పెట్టాను ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అర్థన అయితే సోటు మట్టి మా సెంటు భూమి ఉంది బాబుగారు మీరు ఎట్ట పట్టా ఏదో కూడా ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని పెట్టమంటారు మీ అబ్బాయిని కూడా ఏమండి ఏ అబ్బాయి అంటే రాండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా

పదిహేను నెంబర్ సార్ పది పదిహేను వస్తుందా మెషిన్స్ అని నీకు లేటెస్ట్ వచ్చాయా వచ్చేసి నేను నేర్చుకుందా బాగా నేర్చుకున్నాను లేటెస్ట్ టెక్నాలజీస్ అని మా నిజాడలో వరకు నేర్చుకున్నాను అక్కడ నేర్చుకున్నా అక్కడ నేర్చుకుని వచ్చి నీకు ఎంత వస్తుంది పర్ డే సిక్స్ హండ్రెడ్ డే సెవెన్ హండ్రెడ్ పదిహేను రోజులు వస్తున్నా ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు టూ హండ్రెడ్ సార్ ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న పదివేల రూపాయలు వస్తుంది అలా అంతేనా మళ్ళీ వారం రోజు మంగళవారం హాలిడే ఒకటి అక్కడ పోతుంది కదా మళ్ళీ శుక్రవారం ఒకటి పోతుంది శుక్రవారం పెద్ద కదా మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్దాక్ బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నా విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తారో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలో పెట్టుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ యాజ్ యూనిట్గా ఎట్లా పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతా ఇల్లు ఓకే కట్టిస్తాను ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది

ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాతవే చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికీ ఇండు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడ్రన్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా రెండిలు షాపు దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ పెట్టి హ్యాండ్ ఇప్పుడు మీ మిసెస్ బాగోలేదా బాగాలేదండి ఇప్పుడు ఆమె నాలుగు అయ్యి కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికలే అండి లైఫ్ చేయించేది అమ్మాయి అండ్ వైఫ్ అదర్లో ఏర్పాటు చేసి మీరు ఇప్పిచ్చి చేసేయండి చేయండి ఇమ్మీడియట్గా ఒక రెండు లక్ష రూపాయలు డబ్బులు కూడా థ్యాంక్ యూ